Buyurun. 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 మిత్రులకు స్వాగతం తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి సమస్య ఉంది ఇలా పెండింగ్ స్కాలర్షిప్ విద్యార్థులు నిరుద్యోగులు రోడ్లు ఎక్కి అనాథ అనాథలై చేయాల్సిన పరిస్థితి ఉన్నది ఇది రియంబర్స్మెంట్ రాక స్కాలర్షిప్ లాక యాజమాన్యం డబ్బులు కట్టలేక పరిస్థితి ఏర్పడతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో ఈ ముందు బాధలక గవర్నమెంట్ ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అంతా ఉన్నాం ఇప్పుడక్కడే గుర్తుపెట్టుకోండి తెలంగాణ రాష్ట్రంలో కొన్నిసారి విద్యార్థులు విద్యార్థి విద్యార్థులని ఆగం చేసిన ప్రభుత్వం కాబట్టి ఈసారి కూడా అదే ప్రభుత్వం వస్తే అని ఆ టిఆర్ఎస్ గవర్నమెంట్ నిధి చరిత్ర విద్యార్థులది ఈ ప్రభుత్వం కూడా అలంగా చేస్తా ఉన్నది ఖచ్చితంగా జరగబోయే స్థానిక సంస్థలు ఎన్నికల్లో అద్దరించనీ తెలియవలసాము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి గత ప్రభుత్వం ఏం చేసిందో అదే పాలన మీరు కూడా చేస్తా ఉన్నారు అది కాకుండా మాకు రావాల్సిన ఎనిమిది వేల ఐదు వందల పీజీ ఎనిమిది వేలమెంట్ కోట్ల రూపాయలు విడుదల చేయాలి ఏం పక్షంలో తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని ఓట్లపై మంత్రుల మంత్రులు ముట్టడిస్తాము అని చెప్పేసి హెచ్చరిస్తాము ఈ రోజు రీంబర్ కోసమని కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది విద్యార్థులు అందరం ఏకమైతే మాకు గద్దరించడం కొత్త కాదు విద్యార్థులు ఏకమైన పరిస్థితి ఏర్పడుతుంది ఒక రేవంత్ రెడ్డి ఈ రోజు ఐదు వేల మంది విద్యార్థులతో సూర్య కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది సూర్య కలెక్టర్ నడుస్తున్నాము నడుస్తున్నాం మేము ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతాను నా ఫ్యూజ్ రియంబర్స్మెంట్ నా స్కాలర్షిప్ కావాలని చెప్పి పెద్ద మొత్తంలో ర్యాలీ చేయడం జరిగింది రేవంత్ రెడ్డిగా మీరు మిమ్మల్ని అడుగుతున్నాను ఎందుకంటే అంటే విద్యాశాఖ మీ దగ్గర ఉంది మరి మీ చదువు ఎంత దూరం ఉందో నాకు తెలియదు కానీ మరి మీ విద్యాశాఖ ఎట్లా మీ దగ్గర ఉంటుంది విద్యాశాఖ మీద మీకు ఎంత అవగాహన ఉంది ఎన్ని నష్టాలు ఉన్నాయి ఎన్ని వేల ఫ్యూజ్ రియంబర్స్మెంట్ ఉంది మా పేద విద్యార్థులను ఎందుకు రోడ్ రోడ్డు మీద అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా మరి మేము ఎప్పుడు ఎంగలోనే ఉండాలా మీరు ఏసీ వెళ్ళాలా ఏసీ భవనంలోనే ఉండాలా మమ్మల్ని మా పేద విద్యార్థులు ఎప్పుడు ఇట్లా చేసుకుంటూ పోతామని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నా రేవంత్ రెడ్డి కబర్సార్ కాస్కో ఇప్పటికీ బీటెక్ కాలేజ్ పడ్డాయి నాన్న రోజులు ఈ కాలేజ్ కూడా మూతబడే అవకాశం ఉంది మరి మా పేద విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలి సబ్జెక్ట్ ఎక్కబడిపోతుంది ఉన్నతమైన వాళ్ళు ఉన్నత డబ్బులు ఉన్నది మాత్రం వాళ్ళ ఇళ్లలో ప్రైవేట్లు చెప్పుకొని పోతున్నారు మరి మా పేద విద్యార్థులు ఎప్పుడు ఎక్కడ పోవాలి పచ్చ మాట్మెంట్ ఇప్పుడు విడుదల చేయకుంటే మీ శీతకాల సమావేశంలో అతని ముట్టడిస్తాం ఇప్పుడు మిమ్మల్ని రోడ్ మీద మేము ఎమ్మెల్యే మేము మాత్రం నేను కూడా రోడ్ అనేటువంటి ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ बीजेपी राजम बीजेपी राजम बंगाल राजम दो बीजेपी राजम बीजेपी राजम बंगाल राजम दो